సిమిలర్ టెక్నిక్ని క్వశ్చన్ నెంబర్ థర్టీ టూలో కూడా మనం చూడొచ్చు. అదేంటంటే in respect of environment protection which of the statement is true. So దీంట్లో ఆప్షన్ టూ చూద్దాం first. Environmental protection is an expensive proposition అంటున్నాడు. ఇది ఏంటంటే పెసిమిజాన్ని ఎస్కేపిజంని ఇండికేట్ చేస్తుంది. ఇదంతా మా వర్కౌట్ అయ్యేది కాదు అని. ఇట్లా మైండ్ సెట్ ఉండకూడదు ఆస్పిరెంట్ I mean future ఆఫీసర్స్కి. They have to try to solve the problem అనమాట. సో అందుకే ఇది ఇన్కరెక్ట్. ఇంకా స్టేట్మెంట్ త్రీ చూద్దాము. It is difficult to assess the damages due to violation of ecological and environmental limits అంటున్నాడు. ఇట్లా ఇట్లా ఉండకూడదు కదా, we have to know the ways actually. కాబట్టి ఇది కూడా ఇన్కరెక్టే. ఆప్షన్ ఫోర్ చూద్దాం. Economic growth will necessarily suffer in the short run if environment protection measures are implemented. ఇది యాక్చువల్గా నెగిటివ్ కదా. మనం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మెజర్స్ని ఇంప్లిమెంట్ చేయాలి, అట్లా చేస్తే మనకి షార్ట్ రన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తున్నాడు. ఇది రాంగ్ కదా. ఇది ఇది నెగిటివిటీ నెగిటివిజంని సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ ఈ నెగిటివిజం ఆఫీసర్స్కి ఉండకూడదు అనమాట. సో ఆ స్టేట్మెంట్ వన్ చూద్దాం, అదే కరెక్ట్ కదా. At the present level of development environmental protection is not a luxury. అంటే అది అంత కష్టమైన అంత కష్టమైన పనేం కాదు ఇంప్లిమెంట్ చేయకపోవడం అనేది చెప్తున్నాడు. కరెక్ట్ కదా. అంటే మనం ఇప్పుడు మనకున్న పరిస్థితులకు ఇది పెద్ద కష్టమేం కాదు, మన మన పాసిబిలిటీలోనే ఉంది, మన కంట్రోల్లోనే, మన హ్యాండ్లోనే ఉంది అని చెప్తుంది. So it is indicating the optimism, futuristic vision. ఇలాంటి ఆప్షన్సే కరెక్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాల విషయంలో అత్యధిక కాలుష్యానికి కారణమవుతున్న దేశం ఏది అని అడుగుతున్నాడు. జనరల్గా దీనికి ఎకానమీ చదివి ఉండాల్సిన అవసరం లేదు, కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా దీన్ని ఆన్సర్ చేయొచ్చు. ఒక్కోసారి ఏమవుతుందంటే టూ మచ్గా థింక్ చేసి too much knowledge is also dangerous sometimes. Sometimes common sense helps us. మీకు విషయం తెలుసా, ఈవెన్ యూపీఎస్సీ లాంటి టఫెస్ట్ ఎగ్జామ్లో కూడా ఈవెన్ టాపర్స్ కూడా, లేదంటే ఆల్రెడీ ఆఫీసర్స్గా ఉండి అటెంప్ట్ చేస్తున్న వాళ్ళు కూడా కామన్ సెన్స్ నమ్ముకుని సమ్ ట్రిక్స్తో టెక్నిక్స్తో prelims ని క్లియర్ చేసేస్తారు. That is what is required. మనకి మనం మెయిన్ ఫోకస్ పెట్టాల్సింది ఎక్కడ మెరిట్ వాళ్ళు ఆధారంగా చేసుకొని మన జాబ్ రావడానికి కారణమవుతుందో చూడాలి. prelims ని స్కోర్ వాళ్ళు కన్సిడర్ చేయరు కదా, సో కాబట్టి దాని మీద అంత టూ మచ్ ఎంఫసైజ్ చేయకూడదు. mains ఎగ్జామ్ మీద ఇన్ కేస్ ఏదైనా ఇంటర్వ్యూ కూడా ఉంటే దాని మీద ఫోకస్ చేయాలి, లేదంటే ఓన్లీ mains ఎగ్జామ్ మీద మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ టీనా డాబీ గారు ఐఏఎస్ ఆఫీసర్. ఆమె prelims ఎగ్జామ్ రాసినప్పుడు జస్ట్ ఆ కట్ ఆఫ్ మార్క్స్ కంటే కొద్దిగా ఎక్కువ మార్కులతో కొద్దిగా ఎక్కువ ఎక్కువ మార్క్స్ మాత్రమే సంపాదించి క్లియర్ చేసేసారు. కాకపోతే mains ఎగ్జామ్లో బెస్ట్ తన బెస్ట్ ఇచ్చి మంచి మార్క్స్తో టాప్ స్కోర్ తెచ్చుకున్నారు. ఇక్కడ ఏమైందంటే prelims ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో అదర్ క్యాండిడేట్స్ వాళ్ళు బీభత్సమైన స్కోర్ తెచ్చుకున్నారు, క్వాలిఫై అయ్యారు. కానీ mains ఎగ్జామ్లో they did not put their efforts for the mains exam, which is very important. ఎందుకంటే అదే కదా కన్సిడర్ చేసేది మెరిట్ లిస్ట్లో. కాబట్టి సమ్టైమ్స్ మనం రేషనల్గా ఉండాలి, ఎక్కడ మనం సిన్సి ఎక్కడ మనం ఎఫర్ట్ పెట్టాలి, ఎక్కడ ఎఫర్ట్ పెట్టకూడదని. అదే కదా స్మార్ట్ వే ఆఫ్ preparation అంటే. బ్లైండ్గా సంవత్సరాల కొద్దీ, రోజుల కొద్దీ, గంటల తరబడి నిద్ర లేకుండా, తిండి లేకుండా చదవడం కాదు ముఖ్యం. So coming to this question, ఇందాక చెప్పాను కదా దీనికి కామన్ సెన్స్ కావాలని. జనరల్గా సిఓ టూ ఎమిషన్స్ అనేటివి ఏ కంట్రీలో ఎక్కువ ఉంటాయి? ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువ ఉన్నప్పుడు. సో ఇచ్చిన కంట్రీస్లో చైనాలోనే కదా comparing to even India and other countries ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఎక్కువ జరుగుతూ ఉండేది. కాబట్టి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఎమిషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీనికి ఆన్సర్ కూడా చైనానే. ఇంకొక టైప్ ఆఫ్ క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్, భారతదేశపు అల్పాభివృద్ధి విషయంలో ఇది ప్రధాన అంశము కాదు అంటున్నాడు. సో ఈ ఈ క్వశ్చన్లో ఉన్న టెక్నిక్ ఏంటంటే swim together or sink together, కలిసి మునగండి లేదంటే కలిసి తేలండి అనే కాన్సెప్ట్. ఇది ఏంటి అంటే ఇచ్చిన ఆప్షన్స్లో ఫస్ట్ వన్ టూ త్రీ ఈ మూడు కలిసి ఒక కేటగిరీ సంబంధించినవి, ఆప్షన్ ఫోర్ మాత్రం డిఫరెంట్ కేటగిరీకి సంబంధించింది. ఎందుకంటే ఆప్షన్ వన్ చూసారా, వేగవంతమైన జనాభా వృద్ధి, అత్యధిక నిష్పత్తిలో ఇతరులపై ఆధారపడిన వారి సంఖ్య. ఇది మన ఇండియన్ ఎకనామిక్ సంబంధించి ఎకనామి ఎకనామిక్ గ్రోత్ సాధించకపోవడానికి గల వన్ ఆఫ్ the backdrops అన్నమాట. ఇంకొక సెకండ్ ఆప్షన్ చూద్దాం, తక్కువ స్థాయి మానవాభివృద్ధి సూచి, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కూడా తక్కువ ఉంది కదా, ఇది కూడా one of the reasons behind low economic development in India. Option three చూద్దాం, విస్తృతంగా వ్యాపించిన పేదరికం, ఇది కూడా కదా, అంటే ఈ మూడు ఒక కేటగిరీకి సంబంధించినవి. నాలుగో చూద్దాం, జనాభా యొక్క పనిచేసే సామర్థ్యం అంట, ఇది కాదు కదా, ఇది ఇది పాజిటివ్ మనకు స్ట్రెంగ్త్. కాబట్టి option one two three are swimming and option four it is sinking, లేదంటే వైస్ వెర్సా. కాబట్టి ఇచ్చిన నాలుగు స్టేట్మెంట్స్లో యూజువల్గా మూడు స్టేట్మెంట్లు ఒక కేటగిరీకి సంబంధించి, ఇంకొక స్టేట్మెంటు డిఫరెంట్ కేటగిరీకి సంబంధించి ఉంటే మీరు ఆప్షన్ ఒకటే చూస్ చేసుకోవాలి కదా, కాబట్టి ఆ రిమైనింగ్ వన్నే ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఆప్షన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ వన్ కరెక్ట్ అనుకోండి, ఆప్షన్ టూ కూడా కరెక్ట్ అవుతుంది, ఆప్షన్ త్రీ కూడా కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ మూడు ఒకటే కేటగిరీ కదా. మిగతా ఆప్షన్ టూ అండ్ త్రీ కూడా ఆప్షన్ వన్ని సపోర్ట్ చేస్తున్నాయి కదా. మీరు దీంట్లో ఉన్న టెక్నిక్ అర్థం చేసుకుంటున్నారు అనుకున్నా, ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, బ్యాక్వర్డ్ కొట్టి మీకే అర్థమవుతుంది. ఈ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి ఈ స్విమ్ are sync కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఆప్షన్స్ని ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారత్లోని ఏ రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి అతి తక్కువగా ఉన్నది? ఇచ్చిన ఆప్షన్స్లో హర్యానా కరెక్ట్. ఎనీవే, ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం చదివుంటే ఫర్ ఎగ్జాంపుల్ హర్యానాలో